ఎవరో వచ్చి ఏదో చేస్తారని ఎదురు చూడకుండా తమ సమస్యలు తామే పరిష్కరించుకోవాలని ఆ గిరిజనులు భావించారు. చేయి చేయి కలిపి నడుం బిగించారు. అందరూ ఒక్కటై శ్రమదానంతో వంతెన నిర్మించుకున్నారు. అరకులోయ మండలంలో వాగు దాటేందుకు ఏళ్ల తరబడి వంతెన లేక గిరిజనులు ఇబ్బందులు పడుతున్నారు. ప్రజాప్రతినిధులు, అధికారులకు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా స్పందించకపోవడంతో విసిగి వేసారి చివరకు శ్రమదానంతో వాళ్లే వంతెన నిర్మించుకున్నారు.
అల్లూరి జిల్లాలోని సిరిగం పంచాయతీ పరిధిలోని కప్పలగొంది గ్రామ సమీపంలోని కాలువ అరకులోయ మండలంలోని మూడు పంచాయతీలతో పాటు డుంబ్రిగూడను కలుపుతుంది. మండలంలోని వివిధ గ్రామాల ప్రజలు నిత్యం వివిధ అవసరాల కోసం అరకు వెళ్లాల్సి ఉంటుంది. అయితే వంతెన లేకపోవడంతో చుట్టూ సుమారు ఇరవై కిలోమీటర్లు ప్రయాణించాల్సి ఉంటుంది. వంతెన ఏర్పాటు చేస్తే తక్కువ దూరం, తక్కువ సమయంలోనే అరకు వెళ్లి రావచ్చు. అయితే వంతెన లేకపోవడంతో గిరిజనులు తీవ్ర అవస్థలు పడుతున్నారు. ఇటీవల మొంథా తుపాను కారణంగా వాగు పొంగి ప్రవహించడంతో ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అధికారులకు మొరపెట్టుకున్నా, వినతులు సమర్పించినా ఫలితం లేకపోవడంతో వారే శ్రమదానంతో తాత్కాలిక వంతెన నిర్మాణానికి నడుం బిగించారు.
వెళ్ళడానికి ఇబ్బంది, వాగు దాటడానికి ఇబ్బంది. ఏదైనా మా గ్రామంలో పండిన పంట కానీ దినుసులు కానీ తీసుకెళ్ళడానికి చాలా ఇబ్బందిగా ఉంది. అలా తిరిగి వెళ్ళాలంటే చాలామంది నిరుపేద కుటుంబస్తులు ఉన్నారు. వారు అంటే అలా తిరిగి వెళ్ళడానికి ఆటో మీద కానీ తీసుకెళ్ళడానికి చాలా ఖర్చుతో కూడిన పని కాబట్టి తీసుకెళ్ళలేకపోతున్నారు. ఆ విషయాలను తెలుసుకొని గ్రామస్తులు యువతులంతా కలిసి ఈ వంతెన చిన్నది ఏర్పాటు చేసుకున్నారనమాట. ప్రభుత్వం వారు దయవుంచి మా మీద మా కష్టాలను చూసి ఇదిగో ఈ రీతిగా మేము చేస్తున్నాం కాబట్టి మమ్మల్ని ఆదరించి ఇక్కడ బ్రిడ్జి తగిన సీసీ రోడ్డు కానీ తార్ రోడ్డు కానీ వచ్చేలాగున చేయగలరని ప్రభుత్వం వారిని కోరి ప్రార్థిస్తున్నాం.
వంతెన నిర్మించాలని నిర్ణయించుకున్నదే తడువు. గ్రామస్తులంతా ఒక్కటై సమీప అడవిలోని భారీ వృక్షాలను సేకరించి వంతెన నిర్మాణానికి పూనుకున్నారు. కప్పలగొంది సమీప ప్రాంతానికి చెందిన గిరిజనులు ఒకటై శ్రమదానంతో వంతెనను పూర్తి చేశారు. ప్రభుత్వం ఇప్పటికైనా తమ అవస్థలను గమనించి శాశ్వత వంతెనతో పాటు రోడ్డు మార్గాలను అభివృద్ధి చేయాలని గిరిపుత్రులు వేడుకుంటున్నారు.
ఎక్కడైనా మరి సంత పరిధిలో వెళ్ళాలన్నా, అందుట్లో చిన్న చిన్న సామగ్రిలు తీసుకెళ్లాలన్నా తీవ్ర ఇబ్బందులతో గురవుతున్నాం. అరకువేలు వెళ్ళాలంటే మినిమం చూసిన ఒక నాలుగైదు గ్రామాలు దాటి వెళ్ళాల్సి వస్తుంది కనుక చాలా ఇబ్బందితో గురి అవుతున్నాం. మనము వెళ్ళాలంటే మినిమం చూసిన ఇరవై కిలోమీటర్ల దాకా మేము వెళ్ళడం తీవ్ర ఇబ్బందితో కూడా పడుతున్నాము. కనుక మనకు చిన్న బ్రిడ్జి ఏర్పాటు చేసి అధికారులు కూడా మేము అందరికీ లెటర్ పెట్టి పెట్టేసి ఇవ్వడం జరిగింది. కానీ అది నెరవేరని నెరవేరని స్థితిలో ఉంది. మనకు దయ ఉంచి ఈ యొక్క సమయంలో మాకు ఇక్కడ నుంచి మెయిన్ రోడ్డు అయ్యే విధంగా మనకు చూపించండి. అలాగే మనకు కూడా బ్రిడ్జి కేటాయించి ఇచ్చేలాగున మనకు చేయిస్తారని పై అధికారులకి సమీపించి తెలియపరిచి ముగించుకుంటున్నాను.